హలో ఫ్రెండ్స్, ఓం నమో వెంకటేశాయ. మీరు ఇప్పుడు చూడబోతుంది మన ఈత ముక్కల్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి అండి. ఈ గుడిలో గోవింద పాదయాత్ర బృందం ఒంగోలు కమిటీ వారి ఆధ్వర్యంలో శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ కలశాభిషేకం కార్యక్రమాలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మనకి నూట ఎనిమిది కలశాలు పెట్టి స్వామి అయ్యవారు పూజలు నిర్వహిస్తున్నారు. తదనంతరం ఆ కలశాలన్నింటినీ ఆ ఊరి ప్రజలు భక్తులు తీసుకెళ్ళి స్వామివారికి అభిషేక కార్యక్రమం అయితే నిర్వహించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాల్లో మనం పాల్గొనాలంటే అదృష్టం ఉండాలండి. ఇలాంటి కార్యక్రమాన్ని మనకి గోవింద పాదయాత్ర బృందం వారైతే కల్పించినందుకు, మనం స్వామివారి అనుగ్రహాన్ని పొందినందుకు నిజంగా మనం అదృష్టవంతులం అండి. ఇలాగ అభిషేక కార్యక్రమం అయిపోయిన తర్వాత స్వామివారికి అలంకరణ చేయటం, అలంకరణ, ధూపము ఇవన్నీ కార్యక్రమాలు జరిపారండి. తదనంతరం పాదయాత్ర బృందం వారందరూ కలిసి హోమ కార్యక్రమాలు అయితే నిర్వహించారు. హోమంలో మనం కూడా పాల్గొనాలి పాల్గొని ఏదైనా సరే నెయ్యి, ఏవైనా ధాన్యాలు మన చేత్తో వంపాము అంటే మనకి ఏదన్నా దోషాలున్నా కూడా నివృత్తి అవుతాయంటారండి. ఏదైనా హోమం జరుగుతుంది అంటే ఆ చుట్టుపక్కల అంతా కూడా పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది, మనలో ఉన్న నెగిటివ్ అంతా పోతుంది అంటారు. స్వామివారికి గుడి అంది కానీ రేకులు కనపడుతున్నాయి అనుకుంటున్నారా? అవునండి, రేకుల్లోనే ఉన్నారు స్వామివారు. స్వామివారికి అయితే పక్కనే ఒక పెద్ద గుడి అయితే కట్టడం జరిగింది, బావి కూడా తవ్వించారు. కానీ ప్రతిష్ట అనుకున్నప్పుడల్లా కొన్ని అవాంతరాలు ఏర్పడుతున్నాయట. కాబట్టి అక్కడైతే గుళ్ళో ప్రతిష్ట జరగలేదు, ఇక్కడే ఉన్నారు స్వామివారు. మీరు కూడా ఈత ముక్కలకి దగ్గరలో ఎవరైనా ఉంటే స్వామివారిని దర్శించుకొని స్వామివారి అనుగ్రహాన్ని పొందాలనుకుంటున్నానండి. ఇదిగోండి స్వామివారి కోసం కట్టిన గుడి, బావి ఇవైతే అలాగే వదిలేశారు. స్వామివారు ఇక్కడనే ఉంటాను అన్నట్లుగా ఇక్కడే ఉన్నారండి. తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటల కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఇలాగ అన్నప్రసాద కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. మీరు కూడా స్వామివారి అనుగ్రహానికి పాత్రలు అవ్వాలని మనకి ఇంతటి అవకాశాన్ని కల్పించిన గోవింద పాదయాత్ర బృందం వారందరికీ కృతజ్ఞతలండి.